విజయవాడ ఏసీబీ కోర్టులో చంద్రబాబు బెయిల్ పిటిషన్ పై వాదనలు ప్రారంభమయ్యాయి. చంద్రబాబు తరపున సుప్రీంకోర్టు న్యాయవాది ప్రమోద్ కుమార్ దూబే వాదనలు వినిపిస్తున్నారు. సిఐడి తరపున వివేకానంద వాదనలు వినిపిస్తున్నారు. చంద్రబాబును 2 రోజులు విచారించిన నివేదిక వీడియోను కోర్టుకు సమర్పించారు సిఐడి అధికారులు. చంద్రబాబును కస్టడీకి ఇచ్చిన సమయంలోనే విచారణ నివేదిక సీల్డ్ కవర్లో ఇవ్వాలని న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి మోహన్ లైవ్ ద్వారా అందిస్తారు. మోహన్, చెప్పండి, చంద్రబాబుకి ఈరోజు బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా?
Thank you Sujatha. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఏదైతే చంద్రబాబు రిమాండ్ లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుకి నిన్నటితో ఏదైతే కస్టడీ ముగిసింది. అయితే ఈ రోజు మళ్ళీ ఎక్స్టెన్షన్ కస్టడీ నేపథ్యంలో సిఐడి అధికారులు కోర్టులో వేశారు.
వేశారు.
దాని నిమిత్తం సిఐడి తరఫున న్యాయవాది వివేకానంద వాదనలు వినిపించారు.
దాని నిమిత్తం సిఐడి తరఫున న్యాయవాది వివేకానంద వాదనలు వినిపించారు.
అలాగే సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అయినటువంటి టీడీపీ చంద్రబాబు
అలాగే సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అయినటువంటి టీడీపీ చంద్రబాబు నాయుడు తరఫున దూబే ఆయన కూడా ఆయన వాదనలు వినిపిస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఇంకా కస్టడీకి ఇవ్వద్దు అని చెప్పేసి ఆయన కూడా ఆయన వాదనలు వినిపించారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టులో కూడా ఈరోజు చంద్రబాబు ఏదైతే ఈ స్క్వాష్ పిటిషన్, రిమాండ్ పిటిషన్ పై ఈ రోజు వాదనలు వినిపించినటువంటి సిద్ధార్థ లూథ్రా ఈ ఏదైతే సిజేఐ చంద్రచూడ్ బెంచ్ మీదకి వెళ్ళినటువంటి ఏదైతే మ్యాజిస్ట్రేట్ న్యాయమూర్తి అయితే డెఫినెట్ గా ఏం జరుగుతుంది, ఎన్ని రోజులు అయింది అరెస్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు అని చెప్పి అడిగారు. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 8వ తారీఖున అరెస్ట్ అయ్యారని చెప్పేసి ఆల్రెడీ చెప్పారు. ఎట్లాగే మనం ఇటువైపు చూసుకుంటే అసలు చంద్రబాబు నాయుడు ఎట్లా ఉన్నారు ఏంటి అనే అంశాన్ని టీడీపీ శ్రేణుల్లో అత్యధికంగా ఎక్కువగా ఆందోళన అనేది కనబడుతుంది. ఈ ఆందోళనలో ఎలా ఉన్నది ఏంటి అనే అంశాన్ని మనం టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ విభాగం అధ్యక్షుడైనటువంటి మన షేక్ సుబాన్ గారు మనతో ఉన్నారు. ఆయన కూడా అడిగి అసలు టీడీపీ శ్రేణుల్లో ఏమనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది చంద్రబాబు నాయుడు అనే అంశాన్ని మనం తెలుసుకుందాం. నమస్కారం అండి, ఏం జరుగుతుంది అసలు టీడీపీలో ఏం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతం న్యాయ పోరాటంలో ఎలా ఉంది పరిస్థితి?
న్యాయ పోరాటంలో ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారికి అన్యాయం జరుగుతుంది అన్నది ప్రజల్లో వినపడతా ఉందండి. ఇది జరుగుతున్న సంఘటన కూడా అలాగే ఉంది. ఇది కావాలని తాత్సారం చేయటం, అలాగే నేను సెంట్రల్ జైలుకి వచ్చినప్పుడు కూడా వాళ్ళ సిఐడి వాళ్ళు అడిగిన ప్రశ్నలు కానీ తర్వాత దానికి ధీటుగా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పారు. ఎందుకంటే ఆయన ఈ వయసులో కూడా చాలా ధీటుగా సమాధానం చెప్పారు. ఎందుకంటే తప్పు చేయని వ్యక్తి కూడా ఉంటారు, తప్పు చేసిన వ్యక్తి అయితే తడబడతారు తప్ప తప్పు చేయని వ్యక్తి చాలా ఖచ్చితంగా మాట్లాడతారు. కాబట్టి చాలా చక్కటి సమాధానాలు ఆయన ఇవ్వడం జరిగింది. అయితే టీడీపీ కార్యకర్తలు ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇలాగ జైల్లో ఉండటం అనే విషయం బాధగా ఉన్నప్పటికీ కూడా ఒక రకమైన జోష్ ఒక రకంగా ఉంది. ఎందుకంటే మన నాయకుడు ఖచ్చితంగా కడిగిన ముత్యంలో అన్ని కణికలా బయటకు వస్తారన్న ఒక ఆశాభావం అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా 100% ఉందండి. దానికి తోడు ఇవాళ ఏదైతే మన ఎన్టీ రామారావు గారి కుటుంబ మనవరాలైనటువంటి నారా బ్రాహ్మణి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారు కానీ ఇటు రాజమండ్రి చుట్టుపక్కల పబ్లిక్ తో మమేకం అవటం కూడా జరుగుతుంది. ఎందుకంటే చాలా చోట్ల నుంచి ఈ మహిళలు పెద్ద ఎత్తున తరలి రావటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆ ప్రాంతాల్లోనే పోలీసులు వాళ్ళని ఆపేయటం, అరెస్టులు చేయటం జరుగుతుంది.
ఇటువైపు మనం చూసుకుంటే ఏదైతే టీడీపీ శ్రేణుల్లో బలంగా వినిపిస్తున్నటువంటి నాయకత్వ మార్పు కావచ్చు, సుప్రీంకోర్టులో స్క్వాష్ పిటిషన్లు ఇదంతా కూడా అసలు ఎట్లా చూస్తారు? ఇందులో జనాల్లోకి వెళ్ళాలి, యువగళం కూడా మరి కొన్ని రోజుల్లో ప్రారంభిస్తారని చెప్పేసి లోకేష్ కూడా చెప్తున్నారు. ఎలా చూడొచ్చు?
ఇది క్వాష్ పిటిషన్ ఖచ్చితంగా దీన్ని ఈ రిమాండ్ ని రద్దు చేస్తారని, కేసుని రద్దు చేస్తారని ఆశాభావంతో ఉన్నామండి. అయితే ఈ ఏదైతే మన యువగళం పాదయాత్ర ఉందో రేపు వచ్చే వారం నుంచి కూడా ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ఈ జరుగుతున్న ఈ తప్పులు అన్ని కూడా పబ్లిక్ కి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అలాగే నాయకత్వ లోపం అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా ఎప్పుడూ లేదు. ఇలాంటి సంక్షోభాలు ఎన్నో చూసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు సంక్షోభం అనే ఒకటి వచ్చేది. ఈసారి కాస్త లేటుగా ఇంకో సంక్షోభం వచ్చింది. ఇది కూడా ఊరికే కొద్ది రోజులు మాత్రమే. ఇప్పుడు నారా బ్రాహ్మణి గారు ఉన్నారంటే ఆవిడ మరి పబ్లిక్ తో మాట్లాడే విధానం కానీ, పబ్లిక్ ని అడ్రస్ చేసే విధానం కానీ చాలా చక్కగా ఉంది. ఇటు రామారావు గారి కుటుంబ వారసురాలిగా, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ వారసులుగా, ఉభయ కుటుంబాలకి చెందిన వ్యక్తిగా ఇవాళ ఆవిడ ముందుకు రావడం కూడా ఒక రకంగా ఒక శుభ పరిణామంగానే మేము భావిస్తా ఉన్నాం.
ఇది మనం చూసుకోవచ్చు. ఏదైతే టీడీపీ శ్రేణుల్లో కూడా ఒక బలమైన వాదన వినబడుతుంది. ఏదైతే ప్రజల్లోనే ఉండాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇచ్చిన సంకేతం చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే యువగళం కూడా మరికొన్ని రోజుల్లో ప్రారంభమవుతుంది. నాయకత్వం అందరూ కూడా ప్రజల్లో ఉండాలని చెప్పేసి చంద్రబాబు పిలుపునిచ్చిన నేపథ్యంలో మొత్తం కేడర్ అంతా కూడా అదే ఆ దిశగానే సమాయత్తమవుతున్నారు. ఒక పక్కన నందమూరి కుటుంబ సభ్యులు బాలకృష్ణ కావచ్చు, అలాగే బ్రాహ్మణి, ఏదైతే భువనేశ్వరి, రామకృష్ణ వీళ్ళందరూ కూడా రాజమండ్రిలో ఉండే ఇదంతా కూడా సమాయత్తం చూస్తున్నారు. ఒక పక్కన ఢిల్లీలో ఉండి న్యాయ వ్యవస్థ, న్యాయ నిపుణులతో ఆయన చర్చ చేసి లోకేష్ కూడా న్యాయ వ్యవస్థని న్యాయ పోరాటం అయితే చేస్తున్నారు.
మోహన్, అసలు బెయిల్ పిటిషన్ కు సంబంధించి అసలు చంద్రబాబుకు బెయిల్ వచ్చే అవకాశం ఉందంటారా?
ప్రస్తుతానికి మనం చూసుకుంటే ఏసీబీ కోర్టులో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముందస్తు బెయిల్ పిటిషన్ అనేది దాఖలు చేశారు. ఈ రింగ్ రోడ్డు అంశం కావచ్చు, అలాగే మన ఫైబర్ ఈ ఫైబర్ నెట్ కావచ్చు. ఈ నేపథ్యంలో ఇదంతా కూడా ముందస్తు బెయిల్కి డెఫినెట్ గా వస్తదని చెప్పేసి వాదనలు అయితే వింటున్నారు ప్రస్తుతానికి న్యాయమూర్తి. మరి కాసేపట్లోనే తీర్పు వెలువడనుంది. ఈ తీర్పుకి డెఫినెట్ గా టీడీపీ శ్రేణుల్లో మాత్రం డెఫినెట్ గా ఆయనకి ముందస్తు బెయిల్ వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక ఏదైతే ప్రభుత్వం సైడ్ మాత్రం దీనికి మళ్ళీ ఈ కేసులన్నీ బనాయించి ముప్పెట్ట దాడి చేసి రకరకాల కేసుల్లో ఆయనకి కస్టడీలో తీసుకొని ఏదో రకంగా ఇరుకుని పెట్టాలనే ధోరణిలోనే టీడీపీ నాయకుడిని చంద్రబాబు నాయుడిని ఇరుకుని పెట్టాలనే ధోరణిలోనే టీడీపీ ఇది ప్రభుత్వం తరపు న్యాయవాదులు కావచ్చు.